భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన టీ20 వరల్డ్ కప్లోని సూపర్ 8 మొదటి మ్యాచ్ చాలా రసవత్తరంగా జరిగింది. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ని మలుపు తిప్పాడు. తన హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక సూర్యకుమార్ యాదవ్కి ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు బంతులు వేసి అలసిపోయారు. చేసింగ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు బ్యాటర్స్ పూర్తిగా చేతులెత్తేశారు. ఇక రషీద్ ఖాన్ కూడా రెండంటే రెండు పరుగులే చేసి పెవిలియన్ బాట పట్టాడు. ఇక మ్యాచ్ని ఏకంగా 47 పరుగులతో విజయం సాధించిన భారత జట్టు సూపర్ 8లో దాదాపుగా ఇంకొక మ్యాచ్ గెలిస్తే అర్హత సాధించేసినట్టు. కానీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు మాత్రం ఇక జరగబోయే రెండు మ్యాచ్లు ఖచ్చితంగా ఆడాల్సి ఉంటుంది. అది కూడా ఒకటి ఆస్ట్రేలియాతో. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు దాదాపుగా సూపర్ 8 నుంచి వైదొలిగినట్టు. ఈ క్రమంలో అక్కడ రషీద్ ఖాన్ చాలా ఏడవడం మొదలుపెట్టాడు, ఎమోషనల్ అయిపోయాడు. అప్పుడు ఆ సమయంలో విరాట్ కోహ్లీ రషీద్ ఖాన్ దగ్గరికి వెళ్ళి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. ఇదంతా కూడా క్వైట్ కామన్ అని స్పోర్టివ్గా చేయాలి అని చెప్పేసి ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ రషీద్ ఖాన్ మాత్రం ఓడిపోయిన ప్రతిసారి చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నాడు. ముఖ్యంగా రషీద్ ఖాన్ ఎంతలాగా ఫీల్ అయ్యాడు అంటే దాదాపుగా ఫైనల్లో ఓడిపోయినంత బాధ తన కళ్ళల్లో కనిపించింది. కానీ ఆ బాధను అర్థం చేసుకున్న విరాట్ కోహ్లీ చాలా గొప్పవాడు. ఇదే మనం దేశాల కన్నా కూడా ఆటకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వటం అని చెప్పొచ్చు.